ఈ పాలెం మాస్టర్ ప్లాన్ అనేది నాకన్నా ఇక్కడ విచ్చేసిన కౌన్సిలర్లకి అలాగే ప్రతినిధులకి నాయకులకి వీళ్ళకే బాగా తెలుసు నేను దీని అంతట్లో ఒకటే చెప్పబోతున్నాను భవిష్యత్తు తరాల వారికి ఇబ్బంది కలగకుండా ప్రస్తుతం ఉన్న వారికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ బుచ్చరెడ్డి పాలెంలో చేసిన ఈ మాస్టర్ ప్లాన్ వల్ల ప్రజలు లాభపడతారు వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూల వాతావరణం ఉంటుంది బుద్ధిలో అనే విధంగా ఈ మాస్టర్ ని ప్రిపేర్ చేయాలని నేను కోరుకుంటాను వివిధ రకాల వ్యాపారస్తులు ఉంటారు వివిధ రకాల సంబంధించిన మనుషులు ఉంటారు వాళ్ళందరికీ కూడా ఏ ఒక్కరికి కూడా చేసుకుంటూ ఈ బుచ్చి మాస్టర్ ప్లాన్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని ఇక్కడ ఉన్న కౌన్సిలర్స్ అలాగే ప్రతినిధులు అలాగే చైర్మన్ గారు అధికారులు అందరూ కూడా నేను సహకరించాలని కోరుకుంటూ దాన్ని సలహాలు తీసుకొని ఏ రకంగా అయితే ఇంత ముందు మనం చెప్పుకున్నట్టు మన భవిష్యత్ తరాల వారికి ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు రాబోయే జనాభాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకుండా రాబోయే తరాల భవిష్యత్ తరాలు ఇబ్బంది పడకుండా ఈ మాస్టర్ ప్లాన్ ని మనం తప్పకుండా ఫ్రీస్ చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తుంటాం